రాజమహేంద్రవరంలోని గవర్నమెంట్ హాస్టల్లో బాలికపై జరిగిన దారుణ సంఘటనకు వ్యతిరేకంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 2025 అక్టోబర్ 24వ తేదీ శుక్రవారం ఉదయం గోకవరం బస్టాండ్ సమీపంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వర రెడ్డి నాయకత్వం వహించారు. అనంతరం సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తూ ఇటువంటి అమానుష సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. డాక్టర్ విశ్వేశ్వర రెడ్డి మాట్లాడుతూ ఇటీవల విద్యార్థినులు, మహిళలపై జరుగుతున్న దారుణ ఘటనలు రాష్ట్రానికి మచ్చలని, ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన సమయం వచ్చిందని పేర్కొన్నారు. రాజమహేంద్రవరంలో హాస్టల్ విద్యార్థినిపై జరిగిన అఘాయిత్యానికి పాల్పడిన వారిపై కఠినమైన సెక్షన్లు నమోదు చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ జరిపి త్వరితగతిన శిక్షించాలన్నారు. అలాగే విధి నిర్వహణలో నిర్లక్ష్యం చూపిన వార్డెన్ను ఉద్యోగం నుండి తొలగించాలని సూచించారు. మహిళా కళాశాలలు, హాస్టళ్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి రోజువారీ పోలీస్ పర్యవేక్షణ ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీసీసీ నేతలు, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, వివిధ నియోజకవర్గ కోఆర్డినేటర్లు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మాయ మాటలు చెప్పి వార్డెన్కి చెప్పి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి రైల్వే స్టేషన్ దగ్గర గురువు లాడ్జిలో అమ్మాయిని అత్యాచారం చేసి తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టడం జరిగింది. మరి మేము పోలీసు వారు వాళ్ళు అరెస్ట్ చేసాం, కేసు పెట్టామంటారు. ఇవన్నీ కేసులు మామూలే, ఎందుకంటే కేసు పెడతారు, బెయిల్ మీద వస్తారు, మళ్ళీ ఇంకొద్దరు మానభంగం చేస్తారు. ఇది కాదు మేము కోరుకునేది. కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే మీరు ఇది ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టండి. ఎందుకంటే మైనర్ బాలిక మీద అత్యాచారం అంటే చిన్న విషయం కాదు. ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి ఎవరైతే అత్యాచారం చేశారో వాళ్ళకే మరణ శిక్ష విధించాలి. రెండోది ఏంటంటే 5:30 తర్వాత ఈ వార్డెన్ ఏ బేసిస్లో ఆడపిల్లల్ని మరి ఆ ఇద్దరు వ్యక్తులతో పంపించిందో ఆవిడది కూడా తప్పు ఉంది కాబట్టి ఆవిడ అలా పంపించి ఉండకూడదు. పంపించింది కాబట్టి తల్లిదండ్రులు ఎంతో బాధ్యతగా ఆవిడకి అప్పచెప్తే ఈ రకంగా చేసినందుకు వాళ్ళతో ఈవిడ కూడా లాలూచి ఉందేమో అని అనుమానం కలుగుతుంది. కాబట్టి ఆవిడ కూడా ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్ల మీద అత్యాచారం జరిగితే అరగంటలో తోలు తెస్తాను అన్నాడు. ఏం తెస్తాడు ఆయన? తోలు ఆయన తీసుకోవడం సరిపోతుంది. అలాగా వనితా గారు చెప్పింది, మేము దొంగసారా అరికట్టేస్తాను, లేకపోతే గంజాయిని అరికట్టేస్తాను అని చెప్పి ఎన్నో కబుర్లు చెప్తుంది. వాళ్ళ నర్సీపట్నం మొత్తం గంజాయే. ఈ రాజమండ్రిలో కూడా యువత అంతా కూడా గంజాయి, సారా, దొంగ సారా. ఇక్కడ సారా ఎక్కడ కాస్తారు? ఇక్కడ మన దగ్గరే మన వెంకటనారాయణ పక్కన తూర్పులంకలో దొంగసారా కాసి మన ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం సప్లై చేస్తారు. ఎందుకంటే ఈ దొంగసారా కాయించే వ్యక్తి చౌదరి, వైఎస్ఆర్ పార్టీలో మొదలెట్టాడు. ఇప్పుడు మళ్ళీ చౌదరీస్ పార్టీ కాబట్టి కంటిన్యూ చేసేస్తాడు, ఎవడో అడగట్లేదు. కాబట్టి ఈ దొంగసారా అరికట్టాలి. అలాగే ఏదైతే ఈ మన గంజాయిని అరికట్టి కంట్రోల్ చేయవలసిన బాధ్యత పోలీసు మీద ఉంది. అలాగే ఏదైతే ఈవిడికి మరి టెర్మినేట్ చేయాలి వార్డెన్ని, ఆ అత్యాచారం చేసిన ఇద్దరిని కూడా మరి మరణశిక్ష ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విధించాలని చెప్పి చేస్తున్నాం. అలాగే she team అని పెట్టారు. She team ఎక్కడికి వెళ్ళిపోయిందో, షీ టీంలో లేదు. ఇదేంటంటే అదృశ్య శక్తిలా కనపడుతుంది she team. College దగ్గర మగపిల్లలు వచ్చి గొడవ చేస్తారని ఫోన్ చేస్తే she team వాళ్ళు ఎవరు రారు. గతంలో బాగా పనిచేశారు, ఇప్పుడు she team లేదు, ఏ టీం లేదు, మొత్తం అంతా గంజాయి టీం అయిపోయింది. కాబట్టి వాళ్ళందరూ కూడా సరిగా పనిచేయాలని చెప్పి కోరుతున్నాం. ప్రెస్ క్లబ్ పక్కనే ఉన్నటువంటి జాంపేట బీసీ హాస్టల్లో 10వ తరగతి చదువుతున్నటువంటి మైనర్ బాలికని ఇద్దరు యువకులు వచ్చి అక్కడ ఉన్న వార్డెన్కి మాయ మాటలు చెప్పి ఆ యువతకి మందుగుండు సామాను కొని పెడతామని తీసుకెళ్లి రైల్వే స్టేషన్ దగ్గర గురువు లాడ్జిలో అమ్మాయి మీద ఇద్దరు కూడా అత్యాచారం చేయడం జరిగింది. మరి అత్యాచారం చేసిన వాళ్ళిద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మరి మేము కోరేది ఏంటంటే మీరు పోలీసులు అరెస్ట్ చేస్తారు, కేసు పెడతారు, ఆ తర్వాత ఏం చేస్తాడంటే బెయిల్ మీద వచ్చేస్తాడు, మళ్ళీ ఇంకో ఇద్దరు మానభంగం చేస్తారు. కాబట్టి అది కాదు మేము కోరుకునేది. కాంగ్రెస్ పార్టీ తరఫున మైనర్ బాలిక కాబట్టి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి ఆ ఇద్దరికి కూడా మరణశిక్ష విధించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే 5:30 తర్వాత ఆ వార్డెన్ ఏ బేసిస్ తోటి మరి ఆ యువకులతో పంపించిందో ఆవిడ కూడా ఎక్స్ప్లెనేషన్ చెప్పాలి. ఎందుకంటే ఈ యువకుల దగ్గర డబ్బు తీసుకుని పంపించిందా, లాలూచి పడిపోయి పంపించిందా? కాబట్టి ఆ వార్డెన్ని కూడా ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ రాజమండ్రి నగరంలో గంజాయి విపరీతంగా పెరిగిపోయింది, దొంగచారం విపరీతంగా పెరిగిపోయింది, పోలీసు వ్యవస్థ ఏం కంట్రోల్ చేయట్లేదు. మరి రక్షక దళం అని చెప్పి పెట్టారు మహిళలతోటి. ఆ రక్షక దళం ఎక్కడ ఉందో మరి వాళ్ళ రక్షించుకుంటున్నారో మరి ఎవరు రక్షిస్తున్నారో తెలియదు, కానీ రక్షక దళం అయితే మాత్రం ఇక్కడ పనిచేయట్లేదు. ఇవాళ హోమ్ మినిస్టర్ గారు ఎంతో చెప్పింది ఆవిడ వనిత గారు, మేము తోలు తీసేస్తాం, గంజాయి అరికట్టేస్తాం, అమ్మా మీ నర్సీపట్నం మొత్తం గంజాయి, నువ్వేం చేస్తున్నావు ఆవిడకి అర్థం కాదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా మైనర్ బాలిక మీద ఏదన్నా జరిగితే అరగంటలో వాళ్ళు తోలు తీస్తానన్నాడు. మరి ఈ తోలు గోక్కోవడమే సరిపోతుంది తప్ప ఆయన తోలు తీసి ఏం కూడా కనపడతలేదు. కాబట్టి తక్షణం వీటి మీద చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని, రాజమండ్రిలో గంజాయి బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని, అలాగే దొంగసారాన్ని అరికట్టాలని చెప్పి కోరుతూ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నారు.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్. విషయం ఏంటంటే అమ్మా, మీకు తెలుసు కదా, జాతర దగ్గర మైనర్ బాలికలు తీసుకెళ్ళి ఇద్దరు పాడు చేశారు. ఎవరైతే అత్యాచారం చేశారో వాళ్ళని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి వాళ్ళకి మరణశిక్ష విధించాలని, అలాగే అమ్మాయిని మరి పంపించినటువంటి వార్డెన్ గారిని ఉద్యోగం నుంచి తొలగించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తారు. Thank you.
తీసుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
చాలా కూలంకషంగా వివరించారు. నేను పాయింట్ చెప్పేది ఏంటంటే, అమ్మాయిలను అబ్బాయిలు రేప్ చేయడం కాదు, అబ్బాయిలను కూడా అమ్మాయిలు రేప్ చేసేటటువంటి వ్యవహారం వచ్చింది ఇప్పుడు. దేనికి మద్యం మత్తులంటే మద్యం విచ్చలవిడిగా మద్యం లేకపోతే మేము చేయలేము, రాజ్యాంగాన్ని పరిపాలించలేమంటున్నారు ఈ నాయకులు. మరి మద్యాన్ని పూర్తిగా తొలగిస్తే చాలా బాధ్యత తీసుకోవాలనేటువంటిది చాలా అవసరం. మేము ఇక్కడ ఎవరో మభ్యపెట్టినంత మాత్రాన్ని వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకోకూడదని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇందులో వార్డెన్ తప్పుందో లేదో తెలియదు, అక్కడ ప్రిన్సిపాల్ తప్పుందో లేదో తెలియదు. మభ్యపెట్టడం అంటే మభ్య పెడితే వెళ్ళడం అంటే.
జరగమండి కోఆర్డినేటర్. ఈ రోజు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఒక దరిద్రం రోజు వచ్చిందండి. ఎందుకంటే సెంట్రల్ జైలు అంటే హాస్టల్ ఉండి కూడా, సెంట్రల్ జైలు అంత సెక్యూరిటీ ఉండి కూడా ఆ వార్డుని ఎలా పంపించేస్తుంది? ఒక మైనర్ అమ్మాయిని ఎలా పంపిస్తారండి పర్మిషన్ లేకుండా? తల్లిదండ్రులు ఫోన్ చేస్తున్నా పంపించరు కదా, అలాంటి ఆవిడ ఎలా పంపించేసింది? దీని మీద చాలా కుట్ర జరుగుతుంది కాబట్టి దీని మీద సరైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి, అయ్యో పవన్ కళ్యాణ్ గారు, ఈ ఆడపిల్లకే అన్యాయం జరిగినా కానీ విత్ ఇన్ సెకండ్లో మీరు యాక్షన్ తీసుకుంటున్నారు. ఆల్రెడీ చాలా రోజులు అయిపోయింది, దీని మీద ఏం స్పందిస్తున్నారు? అమ్మా హోమ్ మినిస్టర్ గారు, మీరు ఒక మహిళ అయ్యుండి కూడా ఏంటి నిమ్మకి నీరు ఎత్తకుండా ఏదైనా యాక్షన్ తీసుకున్నారా? ఏం యాక్షన్ తీసుకున్నారు? విత్ ఇన్ the 2 hours మాకు చెప్పాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తామండి. జై కాంగ్రెస్.
అత్యాచారం చేసిన వ్యక్తిని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి మరణశిక్ష. అత్యాచారం చేసినటువంటి వ్యక్తిని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి మరణశిక్ష. అత్యాచారం చేసినటువంటి వ్యక్తిని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి మరణశిక్ష. వార్డెన్ని తొలగించాలి, ఉద్యోగానికి తొలగించాలి. వార్డెన్ని బాబు మొదలు అర్థమైందా సబ్జెక్టు? ఏంటి రామారికి ఇచ్చి ఇలా ధర జాంపేట బీసీ హాస్టల్లో 10వ తరగతి చదువుతున్న అమ్మాయిల్ని ఒక ఇద్దరు వ్యక్తులు ట్రాప్ చేసి అమ్మాయిని మందుగుండు సామాను కొని పెడతామని చెప్పి తీసుకెళ్ళి రైల్వే స్టేషన్ దగ్గర గురు లాడ్జిలో అమ్మాయిని అత్యాచారం చేసి మళ్ళీ తీసుకొచ్చి వదిలిపెట్టడం జరిగింది. దాని మీద పోలీసు వారు కేసు పెట్టారు. మరి కేసులు పెట్టడం, మళ్ళీ బెయిల్ మీద రావడం అన్నీ మామూలే. అలాగే 5:30కి దాటిన తర్వాత మరి వార్డెన్ ఏ రకంగా పంపించారు అనేది కూడా అర్థం కాని విషయం. మరి తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు, కానీ పిల్లలందరినీ కూడా వార్డెన్ సంరక్షణలో ఇక్కడ వదిలితే ఆవిడ 5:30 తర్వాత ఎవరో పంపించమన్నారో అనేది కూడా ఆలోచన చేయకుండా పంపించారు. కాబట్టి తక్షణం మరి ఏదైతే ఈ అమ్మాయి మీద అత్యాచారం చేశారో ఆ వ్యక్తుల్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి వాళ్ళకి మరణశిక్ష విధించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ వార్డెన్ 5:30 తర్వాత ఎవరు వచ్చారో ఎవరో తెలియకుండా వాళ్ళతో అమ్మాయిని పంపించినందుకు ఆవిడ యొక్క వార్డెన్ గారిని కూడా ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అత్యాచారం గురైన అమ్మాయికి, అత్యాచారం చేసిన వ్యక్తుల్ని ఉరిశిక్ష చేయాలని, అత్యాచారం చేసిన వ్యక్తులకి, అత్యాచారం చేసిన వ్యక్తుల్ని వార్డెన్ని ఉద్యోగం సస్పెండ్ కాదండి బాబు, ఉద్యోగం తీసేయాలి. తీయాలి. వార్డెన్కి, వార్డెన్కి, వార్డెన్ని అత్యాచారం చేసిన వాళ్ళని మరణశిక్ష విధించాలి. అత్యాచారం చేసిన వాళ్ళే, అత్యాచారం చేసిన వాళ్ళే, అత్యాచారం గురైన అమ్మాయికి, అత్యాచారం గురైన అమ్మాయికి, అత్యాచారం గురైన అమ్మాయికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వచ్చే సమయానికి జాంపేట ప్రెస్ క్లబ్ పక్కనే ఉన్నటువంటి చదువుతున్నటువంటి ఒక మైనర్ బాలికని ఇద్దరు వ్యక్తులు మందుగుండు సామాను కొని పెడతాం అది అని ఇదని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి మరి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి గురువు లాడ్జిలో అమ్మాయి మీద అత్యాచారం చేసి తీసుకొచ్చి మళ్ళీ ఆ అమ్మాయిని ఇక్కడ హాస్టల్ దగ్గర వదిలేయటం జరిగింది. జరిగిన సంఘటనకి అమ్మాయి వార్డెన్తో చెప్పగా వార్డెన్ గారు తల్లిదండ్రులు పిలిపిస్తే అందరూ కలిసి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 2 టౌన్ పోలీసు వారు తక్షణం స్పందించి దాని మీద ఎంక్వైరీ జరిపించి ఎవరైతే కుర్రోళ్ళు ఉన్నారో ఆ ఇద్దరు కుర్రోళ్ళని కూడా పోలీసు వారు అరెస్ట్ చేయడం జరిగింది. మన భారతదేశంలో మనం చూస్తున్నాం, అరెస్ట్ చేస్తారు, బెయిల్ మీద వస్తారు, హ్యాపీగా తిరుగుతారు, ఇంకో ఇద్దరు మానభంగాలు చేస్తారు. ఇది కాదు మేము కోరుకునేది. కాంగ్రెస్ పార్టీ కోరుకునేది ఏంటంటే ఇది బాలిక మీద, మైనర్ బాలిక మీద అత్యాచారం కాబట్టి ఇది ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి వాళ్ళిద్దరికీ కూడా మరణ శిక్ష విధించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సాయంత్రం 5:30 6 టైంలో మరి వార్డెన్ ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిందో మనకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆ వార్డెన్ గారి మీద వెంటనే ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ ఎక్కడ చూసినా కూడా మైనర్ మీద, బాలికల మీద అత్యాచారాలు ఎక్కువైపోయినాయి. దానికి కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం వారు గంజాయిని అరికట్టట్లేదు. సాయంత్రం 10 తర్వాత వస్తే ఈ గోదావరి స్టేషన్ దగ్గర మన ఎవరో ట్రైన్కి వస్తారంటే రిసీవ్ చేసుకుంటా నేను వస్తాం, 25 మంది గంజాయి తాగేసి ఉన్నారు ఇక్కడ గోదావరి స్టేషన్ మన ఎదురు పక్కనే. అలాగే ఎన్జిఓ హోమ్ పక్కనే అక్కడ ప్లాజా కట్టించారు. ఆ ప్లాజా ఎందుకు కట్టించారో అర్థం కాదు. ఆ ప్లాజాలో హాయిగా కూర్చొని గంజాయి తాగుతున్నారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే సుబ్రహ్మణ్యం మైదానంలో ఎంపీ భరతరామ్ గారు సినిమా చూడటానికి పడుకుని ఏదో ఏర్పాటు చేశారు. అక్కడ ఈ అన్న క్యాంటీన్లో శుభ్రంగా భోజనం చేసి గంజాయి తాగుతూ పడుకుని సినిమా చూస్తున్నారు. ఈ రాజమండ్రి మొత్తం ఈ పాలకుల వల్ల, అది వైసీపీ కానివ్వండి లేకపోతే తెలుగుదేశం కానివ్వండి, వీళ్ళు ఇండైరెక్ట్గా గంజాయిని ప్రోత్సహించి ఈ విధమైనటువంటి డకాయిటీ బ్యాచ్ల్ని, బ్లేడ్ బ్యాచ్ల్ని వీళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేయడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వెంకటనగరం దగ్గర తూర్పు లంక ఉంది. తూర్పు లంకలో దొంగసారా కడతారు. ఈ అమ్మాయి వాళ్ళ ఊరే, మా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గారి ఊరది. ఆ ఊర్లో నీకు సంబంధం లేదమ్మా, మీ ఊరు. అక్కడ దొంగసారా కాస్తారు తూర్పు లంకలో. ఆ కాసిన దొంగసారా మన తూర్పు పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ తూర్పు గోదావరి జిల్లా మొత్తానికి సప్లై చేస్తారు. అది చేసేది ఎవరా అంటే వైసీపీ హయాంలో ఒక చౌదరి గారు మొదలెట్టాడు, అతనే లీడింగ్. ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది, తెలుగుదేశం. మరి ఆయన చౌదరి గారే కాబట్టి ఎవడు బుచ్చయ్య చౌదరి గారు అడిగితే నాకు తెలియదయా, నేను ఎప్పుడు చూడలేదు అంటే ఈ చూస్తుండగా సారా కత్తారా ఏంటి, నాకు అర్థం కాదు, నేను ఎప్పుడు చూడలేదయా సారా కట్టడం అంటాడు ఆయన. మరి అక్కడ కాసేదేమో దొంగ సారా కాస్తారు. ఆ సారా ఏమో ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి రెండు జిల్లాలకి కూడా మరి సారా సప్లై చేయడం జరుగుతుంది. ఈ రకంగా మరి దొంగ సారాలు కానివ్వండి, లేకపోతే గంజాయి కానివ్వండి, బ్లేడ్ బ్యాచ్ కానివ్వండి, ఈ రాజమండ్రి ఎక్కువైపోయినాయి. దీనివల్లే ఈవేళ రాజమండ్రిలో ఇటువంటి అసంఘటితమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మరి ఆడపిల్లల గురించి కూడా చెప్పాలి, ఎందుకంటే నేను ఒక ఆడపిల్లల కాలేజీ రన్ చేస్తున్నాను కాబట్టి పిల్లలు కూడా చెబితే వింటలేదండి. కాలేజీకి వస్తున్నా అని చెప్తారు, ఆ బ్యాగ్ ఎక్కడో జిరాక్స్ కాపీ సెంటర్లో పాడేస్తారు, ఆవిడ బండి ఎక్కిపోతారు. ఏంటిది? తల్లిదండ్రులు కూడా కంట్రోల్ చేయడం మానేశారు. పూర్వం వాళ్ళ అమ్మాయి ఎవరితోటన్నా కలిసి సినిమాకి వెళ్ళిందని కంప్లైంట్ ఇస్తే చిన్న కొడుసు, వీళ్ళ అమ్మాయిని ఎవడో కొట్టలేదు, ఏం చేస్తారండి మా మాట వింటలేదంటే అంటారు తల్లిదండ్రులు పిలిచి చెప్తే. అలాగే పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. అమ్మ, మీకు ఉద్యోగం వచ్చి ఆర్థికంగా స్థిరపడే వరకు కూడా మీరు ప్రేమ జోలకు పోకండి. కళ్ళుబొల్లు మాటలు చెప్పి లైన్లో పెట్టి వాళ్ళు ఇలా మాటలు నమ్మకండి. ఎందుకంటే పూర్వం ఒక మగవాడు అబ్బాయి పెళ్లి చేసుకుంటే భార్యను పోషించాలి, పిల్లల్ని పోషించుకోవాలని బాధ్యతగా ఉంటాడు. ఈవేళ రాజమండ్రిలో నేను ఆటో ఫైనాన్స్ అన్నింటికి నేను ప్రెసిడెంట్. దగ్గర దగ్గర మా దగ్గర 7,000 ఆటోలు డ్రైవర్లు ఉంటారు. ఆడు ఏం చేస్తాడంటే రోజుకి ఆడికి ఒక 800 రూపాయలు వస్తుంది పొద్దున్నే సాయంత్రం తాగితే. ఒక 300-400 రూపాయలు ఆటోలకి ఫైనాన్స్ కట్టేస్తాడు. ఒక 200 ఎట్టి ఓ బిర్యానీ ప్యాకెట్ వివేక్లోను అజంతాలోను, ఆ తర్వాత 200 పెట్టి నిప్పుకుంటాడు. శుభ్రంగా తాగేసి బిర్యానీ తినేసి కనీసం పిల్లల్ని పోషించాలనే జ్ఞానం కూడా లేకుండా ఉన్నారు చాలామంది ఆటో వాళ్ళు. మరి వాళ్ళు ఆ పద్ధతిలో ఉంటే ఇవాళ పాపం ఆటో డ్రైవర్ల భార్యలే వాళ్ళ కుటుంబాలను పోషించుకుని అక్కడక్కడ పనిచేసి చేస్తున్నారు. ఇటువంటి సిచ్యువేషన్లో రేపొద్దున ఈ ఆటో కానీ ఎవరైనా వాళ్ళ కబుర్లు చెప్పే వాళ్ళు ట్రాప్లో పడితే అమ్మాయిలు మీరు మీ జీవితాలను నాశనం చేసుకోకండి. మీరు ఫస్ట్ చదువుకోండి, ఉద్యోగంలో స్థిరపడండి, ఆ తర్వాత ఎంతమందినైనా ప్రేమించండి, ఏం నష్టమేం లేదు. కానీ మాత్రం ఉద్యోగంలో ఆర్థికంగా స్థిరపడే వరకు మాత్రం ఎవరిని ప్రేమించొద్దు. మగ పిల్లలందరూ కూడా ఎదవలే, నేను చెప్తున్నాను కదా, డైరెక్ట్గా చెప్తున్నాను, మగ పిల్లలందరూ ఎదవలే. ఎవరిని నమ్మకండి, ప్రేమలో పడకండి. ఎవడు సెల్ ఫోన్ కొనిచ్చాడు, లేకపోతే బ్యూటీ పార్లర్లో పేస్ట్ కొనిచ్చాడు, టూత్ పేస్ట్ కొనిచ్చాడు, ఇలా పడిపోతే రేపొద్దున మీ జీవితాలు సర్వనాశనం అయిపోతుంది. నాకు తెలిసి ఒక అమ్మాయి పాపం బ్రాహ్మణ అమ్మాయి, ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదివింది, ఆటో డ్రైవర్ ట్రాప్ చేశాడు, లైన్లో పెట్టాడు. ఆ కొరకు ఇంజనీరింగ్ మానేసింది, ఇంట్లోంచి బయటికి వెళ్ళేసారు, ఏం తెలియదు చేయక సూసైడ్ చేసుకున్న అటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేను అందరినీ కూడా, ఆడపిల్లలు కూడా కోరేది ఏంటంటే, మీరు ఆర్థికంగా స్థిరపడి ఉద్యోగంలో స్థిరపడే వరకు మాత్రం తప్పుడు వాళ్ళు మాత్రం చేయొద్దు, ప్రేమలోకి వెళ్ళొద్దు. పార్టీ అత్యాచారం జరిగిన అమ్మాయికి.